பாலரெடி பாலம் ஜிராமில் வென்று பட்டாபிராமலயம் ஸ்ரீ சீத்தாராமாரி தவிர சாசனம் ஆர் கட்டங்க வென்பட்ட அறுபட்ட பாலும் இரவு வேல ரூபாயில விவச்சேச பல் சரு பம்பது అమరావతి జిల్లా వాకాడు మండలం బాల్రెడ్డిపాలెం గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ పట్టాభిరామలయం కేంద్రంగా నడపబడుతున్న శ్రీ సీతారామ ధార్మిక సేవ సంస్థ ఆధ్వర్యంలో ఆర్థికంగా వెనుకబడిన ఆరు కుటుంబాలకు ఇరవై వేల రూపాయల విలువ చేసే పలు సరుకులు కూరగాయలు నగదు నెల్లూరు జిల్లా శ్రీ వైఖానస సంఘం సభ్యులు కందుకూరు శేషాచార్యులు వాకాని కళ్యాణ కృష్ణ చేతుల మీదుగా పంపిణీ చేశారు ఈ సందర్భంగా సంస్థ ప్రతినిధి దీవి అనంతబాబు మాట్లాడారు దాతల సహాయ సహకారాలతో శ్రీ సీతారామ ధార్మిక సేవ సంస్థ అనేక ధార్మిక సామాజిక సేవ కార్యక్రమాలు చేస్తున్నామని ఈ సందర్భంగా దాతలకు సంస్థ ప్రతినిధులకు వ్యవస్థాపకం కృతజ్ఞత తెలియజేశారు ఆర్థికంగా వెనుకబడ్డ వారికి తమ చేతుల మీదుగా సహాయం చేయడం సంతోషంగా ఉందన్నారు నాయుడు వెంకటరమణారెడ్డి సరోజనమ్మల స్మృతి అర్థం వారి కుటుంబ సభ్యులు రామరెడ్డి వెంకటరామరెడ్డి హైమవతమ్మ దంపతుల దాతృత్వంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామని తెలియజేశారు దాతలు సహకరిస్తే ముందు ముందు మరిన్ని కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేశారు ఈ కార్యక్రమంలో అరిసి నరేష్ శర్మ పవన్ కుమార్ శర్మ శివకుమార్ తదితరులు పాల్గొన్నారు Yeah.

ఉండేటువంటి శ్రీ సీతారామ ధార్మిక సంస్థ వాళ్ళు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు అదే విధంగా ఈరోజు ఆగస్టు ఇరవై రెండున అనగా రోజున మన మేకపాల కుటుంబులు నాయుడు వెంకటరమణారెడ్డి ధర్మపత్ని సరోజనం గారి జ్ఞాపకార్థం వారి కుమార్తె అల్లుడైనటువంటి రామరెడ్డి వెంకటరమ వెంకటరామిరెడ్డి గారు శ్రీమతి హైమావత దంపతులు ఆర్థికంగా బయటపడినటువంటి ఆరు కుటుంబాలు బ్రాహ్మణులకి పంతొమ్మిది వేల రూపాయలు ఆర్థికంగా సహాయ పాలసరుకులు సహాయం చేయడం జరిగింది అనేషాయ తిరుపతి జిల్లా వాకాడ మండలం బాల్రెడ్డిపాలెం గ్రామం సీతారామ ధార్మిక సేవా సంస్థ పేరుతో ఇటువంటి ధార్మిక సేవలు నిర్వహిస్తున్నటువంటి సీతారామ ధార్మిక సేవా సంస్థ ఇవాళ రోజున అనగా ఆగస్టు ఇరవై రెండవ తేదీన మరి దాతృత్వానికి తెరలేపింది అదేవిధంగా వారి ఇంటికి కావాల్సినటువంటి పలసరుకులను వాటిని తీసుకున్నారు ఇలాంటి కార్యక్రమాలని ఈ సీతా సీతారామ ధార్మిక సేవా సంస్థ గత ఆరు నాలుగైదు సంవత్సరాల నుంచి అనేకమైనటువంటి సేవలు చేస్తూ ఆర్థికంగా వెనకబడినటువంటి విద్యార్థులకు చేయూతను అందిస్తూ అలాగే ఆర్థికంగా వెనకబడినటువంటి అత్యుత్ కుటుంబాలకు పలసరుకులను అందిస్తూ అనేకమైనటువంటి సేవలు నిర్వహిస్తూ ఉండేవి ఈ మరిన్ని ఉంటోధికమైనటువంటి కార్యక్రమాలు జరగాలని అలాగే ఈ సంస్థకి వెన్నుదొన్నుగా ఉన్నటువంటి మధుకిరణ్ రెడ్డి గారికి అలాగే ఈ కార్యక్రమాన్ని ఈ ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఈ రామిరెడ్డి వెంకటరామరెడ్డి గారికి శ్రీమతి హైమాత మరొకసారి జై శ్రీరామ్ నమస్కారం తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామంలోని శ్రీ పట్టాభిరామాలయం కేంద్రంగా నడపబడుతున్న శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ద్వారా ఈరోజు అనగా ఆగస్టు ఇరవై రెండవ తేదీన నాయుడు వెంకటరమారెడ్డి సరోజనమ్మల స్మృత్యార్థం వారి కుమార్తె అల్లుడు శ్రీహతులు గౌరవనీయులు రాణిరెడ్డి వెంకటరామిరెడ్డి హైమావతమ్మ తప్పతల చేత ఈరోజు ఆరు కుటుంబాలకు పలసరుకులు కూరగాయలను అందించడం జరుగుతుంది ఇదే విధంగా దాతల దాతృత్వంతో సామాజిక సేవా కార్యక్రమాలను ధార్మిక సేవా కార్యక్రమాలను చేయడానికి మా సంస్థ మా సంస్థ ప్రతినిధులు అందరం సిద్ధంగా ఉన్నాము దాతలు మరింత సహకరిస్తే మరెన్నో కార్యక్రమాలు చేయడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం